నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలిరా. ఈ నెల 13వ తేదీ సాయంత్రం 3 గంటలకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం. సభా వేదిక తేటగుంట క్యాంపు కార్యాలయం. సభ అధ్యక్షురాలు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు, ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారు, బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు మండల పట్టణ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల సభ్యులు, సోషల్ మీడియా మరియు ఐటీడీపీ సభ్యులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం మురుమల్లలో కార్తీక మాసం మూడవ సోమవారం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ళ శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారిని భక్తులు దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. జిల్లా నలుమూలల నుండి అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేశారు. తెల్లవారుజాము నుండి గౌతమి నదిలో స్నానాలు ఆచరించి పంచామృత అభిషేకంలో పాల్గొన్నారు. సుమారు 12,000కు పైగా స్వామివారిని దర్శించుకున్నట్లు అంచనా. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. క్యూలైన్లు, మంచినీరు, మెడికల్ క్యాంప్, ఉచిత ప్రసాద వితరణ, స్థానిక క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో అన్నప్రసాదం వితరణ జరిగింది. 108 ప్రదక్షిణలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. దీపాలు వెలిగించి కార్తీక దామోదరుణ్ణి ఆరాధించారు. ఆలయ chairman Shri Datla Ramakrishnamraju, assistant commissioner V Satyanarayana ఏర్పాట్లు పర్యవేక్షించారు.
క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ హంత్యాయ వనానాం పతయే నమో నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో వాణిజాయ కక్షాణాం పతయే నమో నమో భవంతయే వారిపుస్కృతాయోషధీనాం పతయే నమో నమః ఘోషాయ కర్ణయ దేవతీనాం పతయే నమో నమః కృష్ణవేదాయ ధావతే సత్వనాం పతయే నమః నమః సహమానాయ వ్యాధినాం ఆ వ్యాధినీనాం పతయే నమో నమః దుర్భాయ శంకణే స్తేన స్తేనానాం పతయే నమో నమో రషంగణేషుపతే తస్కరాణాం పతయే నమో నమో వంచతే ప్రవంచతే స్తాయూనాం పతయే నమో నమో నిశేరవే ప్రచరాయ అరణ్యానాం పతయే నమో నమః శ్వకావిభ్యో ముష్టదాం పతయే నమో నమో సమభ్యో నక్త.
అక్కడ మన దగ్గర బతుకుతుంది కూడా మనం.
వాళ్ళ బయట.
ఆ.
మళ్ళీ అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడ జనం రౌండ్లు వేస్తున్నారు. ఇప్పుడు ఏం చేశానండి?
ఇరవై నాలుగు కాయల.
శ్రీ స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ కార్యక్రమం విరాళం ఇవ్వదలిచిన భక్తులు మీ యొక్క విరాళములను దేవస్థానం కౌంటర్ నందు చెల్లించి రసీదు పొందవలసిందిగా కోరుతున్నాము. దేవస్థానం నందు చెల్లించు అన్నదాన విరాళములకు సెక్షన్ 80B ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ రాయితీ లభించును.
ఇది 20/11/2025 గురువారం కార్తీక బహుళ అమావాస్య సందర్భంగా సాయంత్రం 6 గంటల నుండి శ్రీ స్వామి వారికి లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమం నందు పాల్గొని శ్రీ స్వామివారి కృపా కటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాము.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.